Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు నేను మీతో మాట్లాడబోయే అంశం, అమెరికాలో ఇద్దరు ఎంఎస్ చేయడానికి వెళ్ళినటువంటి గుంటూరుకు చెందిన ఒక యువతి, హైదరాబాద్కు చెందిన మరొక యువతి ఒక సూపర్ మార్కెట్లో దొంగతనం చేసి దొరికిపోయారు. ఇది గత నెల మార్చి పంతొమ్మిదినే జరిగినప్పటికీ ఆలస్యంగా వెలుగులోకి రావడం జరిగింది. జనరల్గా అక్కడికి చదువుకోవడానికి వెళ్ళినటువంటి వాళ్ళు ఏదో ఒక అపార్ట్మెంట్ తీసుకుని గదుల్ని షేర్ చేసుకుని ఆ గదుల్లో వాళ్ళందరూ ఉంటూ కామన్గా వండుకోవడం, లేదా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వంట వండుకోవడం, ఇలాంటివి చేసుకుంటూ వాళ్ళ చదువుని కొనసాగిస్తూ ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే ఒకళ్ళ మీద ఎక్కువ బర్డెన్ పడుతుంది కాబట్టి ఇలా చేస్తుంటారు. సరే, అది మనం వాళ్ళు వెళ్ళడం, చదువుకోవడం, మనం ప్రతి సంవత్సరం ఆల్మోస్ట్ ఆల్ మనం ఇరవై వేల మంది దాకా వెళుతూ ఉంటారని అంటూ ఉంటారన్నమాట. ప్రతి సంవత్సరం, అది ప్రతి నెల కూడా ఎక్కువ మందే వెళుతూ ఉంటారు. ఇదంతా బాగానే ఉంది. అసలు ప్రపంచంలో మనకి చాలా తెలివైన వాళ్ళని చాలా కంపెనీలు మనల్ని ఎక్కువగా రిక్రూట్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇండియన్స్ని ఎక్కువ రిక్రూట్ చేసుకోవడం జరుగుతుంది. అందులో అధిక భాగం, సింహభాగం మన తెలుగు వాళ్ళే ఉండడం అనేటువంటిది గమనార్హం. వీళ్ళు చేసింది న్యూ జెర్సీలో. న్యూ జెర్సీ అనగానే అదొక మినీ హైదరాబాద్లా ఉంటుంది. అందరూ తెలుగు వాళ్ళు ఎక్కువ ఉండుంటారు. అంటే అమెరికాలో కూడా కొన్ని ప్రాంతాల్లో తెలుగువారి యొక్క డామినేషన్ ఉంటుంటుంది. ముఖ్యంగా కాలిఫోర్నియా, చికాగో, న్యూయార్క్, డల్లాస్ ఇలాంటి ప్లేసెస్లో ముఖ్యంగా మన తెలుగువారు చాలామంది కనిపిస్తూ ఉంటారు. వీళ్ళు చదువుకుని వెళ్ళారు, ఆ సూపర్ మార్కెట్కి సూపర్ మార్కెట్కి వెళ్ళారు, ఒక కొన్ని వస్తువులు తీసుకున్నారు. అక్కడంతా ఎలా ఉంటుందంటే కేవలం మనం ఐటమ్స్ తీసుకుని దానికి బిల్లింగ్ వేసేసి కార్డు ధరను దేని పేమెంట్ పేమెంట్ చేసేసి మనం తెచ్చుకోవడానికి ఉంటుంది. ఏదో ఒక సెక్యూరిటీ గార్డు ఎవరో ఒకరు ఉంటారు, కానీ సీసీ కెమెరాస్ అవి అన్నీ ఉంటూ ఉంటాయి. వీళ్ళేమో రెండు వస్తువులకు మాత్రమే పే చేసి ఇంకొక ఇరవై ఏడు వస్తువులకి బిల్లు లేకుండా రావడం జరిగింది. అది వాళ్ళు బయటకు వచ్చే టైంకే వాళ్ళకి ఆల్రెడీ చక్కగా ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంటుంది. వాళ్ళు వచ్చి వాళ్ళని తనిఖీ చేసి పట్టుకోవడం జరిగింది. పట్టుకోవడం జరిగిన తర్వాత మనకున్న మన సహజసిద్ధమైన తెలివితేటలను వాళ్ళు కూడా ఉపయోగించారు. అలా అందరికీ ఉందిరండి, మా తెలుగు వాళ్ళనే కాదు కానీ ఏదోటి మేము నీకు ఇంత డబ్బు ఇస్తాం మమ్మల్ని వదిలిపెట్టే అని ఒక ఒక రకంగాను, లేదు ఈ వస్తువులకి డబ్బులు కట్టేస్తామని, లేదు ఈ వస్తువులకి ఎంత అవుతుందో దానికి డబ్బులు కూడా కట్టేస్తామని, ఇలా రకరకాలుగా వాళ్ళని మభ్యపెట్టాలని చూశారు.
ఇక్కడ ఒక విషయం మర్చిపోతున్నారు. అమెరికా రాజ్యాంగం ఎలా ఉంటుందంటే, సామాన్య పౌరుడికి ఏ శిక్ష ఉంటుందో అధ్యక్షుడికి అదే శిక్ష ఉంటుంది. ఈ విషయాన్ని మర్చిపోతూ వాళ్ళు మన ఇండియాలో లాగా బేరసారాలు మొదలుపెట్టారు ఆ పోలీసులతోటి. వాళ్ళు అవేం నడవండి ఇక్కడ అని వాళ్ళకి ఇంగ్లీషే కదా ఆ మాటల్లో చెప్పి వీళ్ళు పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళారు. ఇక మనకు అక్కడ కొన్ని తెలుగు సంఘాలు ఉన్నాయి, ఆట అని ఇంకా ఏవో కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట, ప్రత్యేకమైన తెలుగు సంఘాలు. సరే, వాళ్ళు ఎవరో ఒకరు ఇన్వాల్వ్ చేసుకోవడం, ఇన్వాల్వ్మెంట్ అయిన తర్వాత వాళ్ళకి ఏమన్నా మరి జైలు శిక్ష విధిస్తారా, లేక ఇతరత్ర ఫైన్ కట్టుకుని వాళ్ళని వదిలిపెట్టేస్తారా, లేదా కౌన్సిలింగ్ ఇచ్చి ఇంకొకసారి ఇలా చేయకండి అని చెప్పి అంతటితోటే సరిపెడతారా అనేటువంటివి చూడాలి. అసలు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, కేవలం ఇలా చేయడం అనేటువంటిది వాళ్ళిద్దరికీ సరిపోదు, అది భారతదేశానికి కూడా అప్రదిష్ట. అంతేకాదు, ముఖ్యంగా ఇతర దేశాల్లో కూడా ఇలాంటి విషయాలు తెలిస్తే భారతీయులు ఇంతటి పరిస్థితి వీళ్ళది, అంటే ఇంత గొప్ప మనుషుల వీళ్ళవి అని చెప్పి కూడా అనుకుంటూ ఉంటారు. ఒకవేళ వాళ్ళు అనుకుంటే వాళ్ళని చదువు ఆపేసి మామూలుగా ఏది వెనక్కి పంపించేసినా కూడా పంపించేయచ్చు. సరే, అంతవరకు చెయ్యరేమో, కానీ ఇలాంటివి వెళ్ళడం ఎందుకు, అంత డబ్బులు కకృతి ఎందుకు, లేదంత అంత బా లేని పరిస్థితిలో నిజంగా ఉన్నారా, ఉండి దానికి ఇదేనా ఏదన్నా ఇంకో చోట ఇంకో చోట ఒక గంట ఏదో అదనంగా పనిచేసుకుని ఏదన్నా, ఎందుకంటే అక్కడ గంటల మీద వేతనం ఉంటుంది ఎంతసేపు, నాలుగు గంటలు పనిచేయి, నాలుగు గంటలకు ఎన్ని డాలర్లు వస్తుంది అన్నీ తీసేసుకో, ఇదే సిస్టమ్. మంత్లీ సిస్టమ్ ఏముండదు అక్కడ, అంతసేపు హవర్లీ సిస్టమ్. ఎన్ని గంటలు నువ్వు పనిచేస్తే అన్ని గంటలకు సంబంధించినటువంటి జీతం వస్తూ ఉంటుంది. అలా కూడా పనిచేయచ్చు. కానీ అనుకోకుండా వాళ్ళు ఈ పని చేయడం ఇది ఒక రకంగా భారతీయులకి, భారతదేశానికి తీయని మది తిరగ ఏది చెరగని మచ్చ లాంటిది మిగిలిపోయింది. ఇతర దేశాలు కూడా ఈ విషయాలు విన్నాయనుకోండి, మనల్ని ఇంకా చిన్న చూపు చూస్తూ ఉంటారు. ఎందుకంటే మనం భారతదేశం నిజానికి పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ కలిగినటువంటి ఈ దేశం. ఇక్కడ రాజకీయ నాయకులు రకరకాలుగా చేస్తే మనం ఒకలాగా, ఇన్ఫ్లుయెన్స్ ఉన్నవాడికి ఒకలాగా ఇవన్నీ జరుగుతాయి. అమెరికా లాంటి అగ్రరాజ్యాల్లో ఇలాంటివి నడవు అసలు. చాలా కష్టమైనటువంటి అంశం. అక్కడ ఎవ్వరికైనా ఒకే రకమైన శిక్ష అంతే, వేరే రెండో మాటే లేదనమాట. ఒక పెద్ద పోలీస్ అధికారి తప్పు చేసినా కూడా అదే రాజ్యాంగం ప్రకారం శిక్షిస్తారు అతన్ని కూడా అనమాట. అది ఈవెన్ వైట్ హౌస్లో ఉన్న అధ్యక్షుడికి అంతే, బయట ఉండే సామాన్య పౌరుడికి అంతే.
దయచేసి ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న కట్టుబాట్లు, పద్ధతులు అన్నీ తెలుసుకుని ప్రవర్తించాలి తప్ప ఏదో ఇండియాలో సూపర్ మార్కెట్లా చేతివాటం ప్రదర్శించి చెడ్డ పేరు తెచ్చుకుని ఇలాంటివి అలాంటి దేశాలకు వెళ్ళినప్పుడు చేయడం అనేటువంటిది ఇది అత్యంత నీచమైన చర్యగా నాకు అనిపించింది. తద్వారా ఈ భారతదేశం నుంచి వెళ్ళేవాడు అందరినీ కూడా వీసాలో వాళ్ళు ఇండియా లేదా ఆంధ్రప్రదేశ్ లేదా తెలంగాణ అని చూడగానే వాళ్ళకి ఆ పాత దొంగలు గుర్తొస్తూ ఉంటారు. కాబట్టి అక్కడికి వెళ్ళిన వాళ్ళు జాగ్రత్తగా మెలగాలి, జాగ్రత్తగా ఉండాలి. ఏమంటే అవసరమైన మేర కొనుక్కోండి, లేదంటే ఇంటి దగ్గర నుంచి డబ్బులు తెప్పించుకోండి. లేదు మీకు అక్కడ మీ అవసరాలు తీర్చుకోవడానికి పార్ట్ టైంలో చాలా దొరుకుతున్నాయనుకోండి, పార్ట్ టైం రెండు గంటలు పనిచేయండి. ఎంతసేపు చదువు ఒక్క పూటే ఉంటుంది కదా అక్కడ, రెండో పూటలో రెండు గంటలు పార్ట్ టైం చేయడానికి ప్రదర్శించండి. ఆ తద్వారా మీకు కొంత డబ్బు వస్తూ ఉంటుంది. అలాగ మనం మంచి పేరు తెచ్చుకుని మంచి స్థానాల్లోకి వెళ్ళాలి అని తప్ప మన స్థానాన్ని మన స్థాయిని దిగజార్చుకోకూడదు అనేది నా ఉద్దేశం. ఇదే నేను మీతో మాట్లాడినటువంటి అంశం.